టిడ్కో గృహాలను తక్షణమే పూర్తి చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు పి నాగాంజనేయులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం రేపల్లెలోని సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పేదలకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల, పట్టణాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల చొప్పున నిధులు మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో అధికార తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి చేసిన టిడ్కో గృహాలను తక్షణమే లబ్ధిదారులకు పంపిణీ చేయాలని, రేపల్లె పట్టణంలో అసంపూర్తిగా ఉన్న టిడ్కో గృహాలను తక్షణమే పూర్తి చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని నాగాంజనేయులు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ రేపల్లె ఏరియా కార్యదర్శి గొట్టుముక్కల బాలాజీ, శాఖ కార్యదర్శి చొక్కాకుల శివశంకర్, టిడ్కో లబ్ధిదారులు టి సత్యనారాయణ, జాలయ్య తదితరులు పాల్గొన్నారు.